నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీపై విష ప్రచారం మొదలు పెట్టేశారు. అది ఎంతలా అంటే జనసేన పార్టీ టిడిపి పార్టీ పొత్తులో భాగంగా కేవలం 17 సీట్లలో మాత్రమే జనసేన పార్టీ పోటీ చేయబోతుంది అంటూ సాక్షి ఛానల్లో డిబేట్ నిర్వహించి పవన్ కళ్యాణ్ ని పావలా కళ్యాణ్ అంటూ మాట్లాడడం అయితే జరిగింది. సో నిన్నటి డిబేట్ లో ఎంత దారుణంగా మాట్లాడారంటే జనసేన పార్టీ కార్యకర్తల్ని pawan kalyan తాకట్టు పెట్టేశాడని, కేవలం 15-17 సీట్ల కోసమే pawan kalyan ఈ విధంగా చేశాడన్నట్లుగా జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఎగనెస్ట్ గా మారిపోయి pawan kalyan పై తిరుగుబాటు బావుట ఎగరవేస్తారని, చంద్రబాబు చెప్పినట్టు pawan kalyan ఆడుతున్నాడని, చంద్రబాబు విష కౌగిలిలో చంద్రబాబు బంధించబడి ఉన్నాడని, చంద్రబాబు వాళ్ళ నాయకుల్ని జనసేన పార్టీలోకి చొప్పించి వాళ్ళ చేత పోటీకి నిలబెడుతున్నాడు అన్నట్లుగా నిన్నంతా కూడా భారీ స్థాయిలో విష ప్రచారం అయితే గట్టిగా జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశాలు ఒక్కటే, జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా పవన్ కళ్యాణ్కి ఎదురు తిరిగారు అనేది ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నటువంటి నిర్ణయం. pawan kalyan ముందే చెప్పారు. ఏం చెప్పారు? నన్ను శంకించేటటువంటి వ్యక్తులు, నాకు ఎగెనెస్ట్ గా మాట్లాడేటటువంటి వ్యక్తులు, నా పార్టీపై కారు కూతలు కూసేటటువంటి వ్యక్తులు, నా పార్టీని నాశనం చేయాలని చూసేటటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా నా పార్టీలో ఉండాల్సిన అవసరం లేదని pawan kalyan తెగేసి చెప్పాడు. అయినప్పటికీ కూడా జనసేన పార్టీ కార్యకర్తలు మనోభావాలు pawan kalyan దెబ్బ తీస్తున్నాడు అంటూ ఈ రోజున ప్రచారానికి దిగింది నిన్న పెట్టినటువంటి డిబేట్ వేదికగా సాక్షి ఛానల్లో. మరి దీనికి సంబంధించి జనసేన పార్టీ అయితే షాకింగ్ కౌంటర్ అయితే ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా జనసేన పార్టీలో వచ్చేటటువంటి నాయకులు, ముఖ్యంగా వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలో వచ్చేటటువంటి నాయకులపై డిబేట్లు నిర్వహించట్లేదు. కానీ జనసేన పార్టీ నుంచి టీ కప్పులు అందించేటటువంటి వ్యక్తి బయటికి వెళ్ళినా సరే మీడియా వేదికగా డిబేట్లు నిర్వహించి pawan kalyan దుయ్యబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీకి సంబంధించి ఎంతో మంది ఇతర పార్టీల నుంచి నాయకులు రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ పార్టీ నుంచి ఉత్తరాంధ్ర నుంచి భారీ స్థాయిలో నాయకులంతా కూడా జనసేన పార్టీలో చేరికలు జరుపుతూ ఉంటే, వైసీపీ పార్టీకి ఎక్కడికక్కడ వ్యతిరేక నినాదాలు వస్తూ ఉంటే, అయినప్పటికీ కూడా వాటిని రూపుమాపుకోవడం కోసం జనసేన పార్టీపై నిన్న సాక్షి వేదికగా అయితే భారీ స్థాయిలో విష ప్రచారం అయితే జరిగిందని చెప్పొచ్చు.